హాయ్ ఫ్రెండ్స్, ఈ జీవి మీ జీవి జీవిరావు మాట్లాడుతున్నారు, ఇండియన్ తెలుగు కార్ ట్రావెలర్. ఈరోజు మనము ఈ యొక్క Kailasagiri పైకి వెళ్తున్నాము. Kailasagiri నుండి ఆర్కే బీచ్ మీదుగా కొన్ని విషయం కొన్ని లొకేషన్స్ మీకు ట్రావెలింగ్ ద్వారా చూపెట్టిపోతున్నాము. So let's go. Okay friends, మనము హనుమంతవాక నుండి ఇలా Kailasagiri వచ్చాము. సో Kailasagiri కొండపైకి మనం వెళ్తున్నాము. సో ఇక్కడ చూడండి, Kailasagiri పైకి రైట్ సైడ్ నుంచి వెళ్ళాలి. సో ఇదేనండి Kailasagiri కి వెళ్ళే రూటు. జాగ్రత్తగా చూడండి, ఎవరు వచ్చినా కూడా మీరు దీని ద్వారా వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే మీరు అవసరం లేదు, నా కారులో కూర్చుని చూస్తున్నారు. లైవ్ లో చూడాలనుకుని వచ్చినప్పుడు మాత్రం ఇది చూడండి, సింబల్ రైట్ సైడ్కి వెళ్ళాలి. సో రైట్ సైడ్ ఇలా కొండ మీదకి మనం ఎంటర్ అవుతున్నాము. సో ఎంటర్ అవుతున్నామండి. అక్కడ టికెట్ ఒకటి తీసుకోవాల్సి ఉంటది. సో ఇదండి, మనం ఆల్రెడీ ఎంటర్ అయిపోతున్నాము. టికెట్ కౌంటర్ ఫ్రంట్ ఉంటది మనకి టికెట్ కౌంటర్ అనేది. సో అక్కడ ఆగవలసి ఉంటది. చూడండి, ఇదంతా కూడా Kailasagiri కొండపైకి వెళ్తున్నటువంటి వే. చాలా అంటే ఎప్పుడు కూడా ఎప్పుడు ట్వంటీ అంటే ఎవ్రీ డే మీకు ఇక్కడ tourism అనేది చాలా డెవలప్ అవుతుందండి. వీళ్ళందరూ కూడా ఇక్కడ పైకి ఎవరన్నా తీసుకెళ్తాక ఇక్కడ కార్ కార్స్ అవి ఉంటాయి. చూడండి, పైన చూడండి, కారు, వ్యాను, జీపు, స్కూటర్ వెళ్ళే రూట్ ఇది. ఇక్కడ టికెట్ తీసుకోవాలన్నమాట మనం. సో టికెట్ తీసుకుందామండి. మనకి టికెట్ ఎంతో అడగాలి వీళ్ళని. సో కాబట్టి ఒకసారి టికెట్ అడుగుదాము. సో ఎంత అండి ticket? Fifty rupees. So fifty rupees అంట కారుకి fifty rupees. And timings ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటాయండి టైమింగ్స్?
మార్నింగ్ ఎయిట్ థర్టీ అండి, evening eight thirty close.
Timings వచ్చి మార్నింగ్ ఎయిట్ థర్టీ నుండి ఈవినింగ్ ఎయిట్ థర్టీ అంట. మీరు అది గమనించండి, ఎందుకంటే ఇక టైమింగ్స్ పాటించాలి ఇక్కడ. సో మామూలుగా వెహికల్కి అయితే ఎంత అండి? టూ వీలర్కి Two వీలర్కి అయితే ట్వంటీ రూపీస్, కార్కి అయితే ఫిఫ్టీ రూపీస్ అంట.
Twenty rupees.
ఫోన్పే అండి, ఒకసారి ఇస్తారా? సో ఫోన్పే చేస్తున్నాం మనము. సో ఇక్కడ మాత్రం టికెట్ తీసుకుని మాత్రం పైకి వెళ్ళాలి. రిటర్న్ వచ్చినప్పుడు ఏమి ఉండదు, కానీ వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలి.
సో మనం ఇప్పుడు ఫోన్ పే చేస్తున్నాము. ఓకే అండి, అయిపోయింది. సో ఫోన్ పే తీసుకున్నామండి. Okay, thank you. So ఇప్పుడు మనం ఎంటర్ అవుతున్నామండి కొండపైకి. Kailasagiri హిల్స్ అంటారు వీటిని. చాలా బ్యూటిఫుల్ లొకేషన్ అంటే రాలేని వాళ్ళకి ఇది ఎంతో ఆహ్లాదకరంగా ఉంటది. ఇప్పుడు వచ్చిన లైవ్ లో ఇదే ఇదే విధంగా ఉంటది. సో మాక్సిమం నేను మీరు కార్లో ఉన్నట్టే మీకు చూపెడతాను. అదే విధంగా ఒక్కొక్క చోట లొకేషన్ అవసరం దిగి కూడా మీకు మాక్సిమం చూపెడతాకి ట్రై చేస్తాను. చూడండి, ఇక్కడ నుంచి మనము Kailasagiri హిల్స్ పైకి వెళ్తున్నాము. స్టార్ట్ అవ్వము. టికెట్ తీసుకున్నాము. ఫిఫ్టీ రూపీస్ అంట కార్ కి. ఎంతమంది కార్లు ఉన్నా ఫిఫ్టీ రూపీసే. బైక్ మీద మాత్రం వెళ్తే ట్వంటీ రూపీస్, నడిచి వెళ్తే ఫ్రీ అనుకుంటా. ఫ్రీ, నడిచి వెళ్తే ఫ్రీ. మెట్లు కూడా ఉంటాయి అవతల. సో చూసారా, మన పైకి వెళ్తున్నప్పుడు ఎంత అంటే <clears throat> మన డైరెక్ట్ గా చూస్తుంటేనే బాగుంటది. ఎందుకంటే పక్కన ఆల్రెడీ మనకి ప్రకృతి ఉన్నది, అది ఎలాగా మనకు కనపడుతుంటది కాబట్టి మీకు డైరెక్ట్ గానే చూపెడుతున్నాము. మీకు బిఫోర్ గానే చూడండి అలాగే, ఎందుకంటే సైడ్ చూపెట్టినా మీకు అదే ఏమి కనపడదు కాబట్టి మీరు ఫ్రంట్ నుంచే మీరు కార్లో నుంచి చూస్తున్నారు. సో చూడండి ఎంత మంచి లొకేషన్స్, హ్యాపీనెస్ ఉంటది. ఇదేనండి జీవితము. ఎప్పుడు చూసినా మనం మెకానికల్ లైఫ్ లో ఉండిపోతుంటాం, ఏమీ ఎంజాయ్ చేయం మనం. సో కాబట్టి మీరు మెకానికల్ లైఫ్ లో ఉన్నప్పటికీ కూడా మీ తరపున నేను తిరిగి మీకు చూపెడుతున్నాను. సో ఈ విధంగా వెహికల్స్ మీద కూడా కొంతమంది వస్తుంటారండి. చూడండి, ఇక్కడ చిన్న మళ్ళీ మా హైట్ ఉంటది ఇక్కడ. సో ఎక్సలెంట్ లొకేషన్ పైకి చూడండి, ఈ పైకి వెళ్తున్నాం మనము. ఇలాగ పైకి వెళ్ళిన తర్వాత అక్కడ మనకి మొత్తం హిల్స్ అన్ని కూడా చూడొచ్చు మనం. చూసారా? అందుకని ఏంటంటే మెకానికల్ లైఫ్ నుండి మనము జీవితాన్ని ఎవరి కోసమో జీవించడం కాదండి, మన కోసం కూడా కొంత టైం కేటాయించాలి. సో మీ అందరి కోసం నేను టైం కేటాయించి నాతో పాటు మీకు ఈ యొక్క ఎంజాయ్ అనేది చూపెట్టాలని నేను ఆశపడుతున్నాను. మీరు తప్పనిసరిగా మీరు మరొక్కసారి రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేస్తే అనేక మంది దగ్గరికి వెళ్తుంది. అదే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. అలా చేస్తే మీరు నాకు ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే ఎక్కువ మంది దగ్గరికి వెళ్తే మీకు నోటిఫికేషన్స్ అవి నేను పెట్టిన ప్రతి వీడియో వస్తాయి. ఎంతో ఖర్చు పెట్టి నేను వీడియోలు తీస్తున్నానండి. చూడండి, ఇక్కడ లెఫ్ట్ సైడ్ కూడా మనకి లెఫ్ట్ సైడ్ పై నుంచి కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ కొంత ఒక వ్యూ ఉంటది, సీ వ్యూ. ఇక్కడ సరిగ్గా కనపడుతుంది లేదో తెలియదు కానీ చూసారా, సీ వ్యూ కూడా అక్కడ ఉన్నది. సో ఈ విధంగా ట్రావెలింగ్ ఇంకా పైకి వెళ్ళాలి కాబట్టి మనం పైకి వెళ్ళి ఇంకా మళ్ళీ సీని చూపెడతాము.
కాబట్టి మీరు రిక్వెస్ట్ ఏంటంటే, మీరు చూస్తున్నారు, ఖర్చు ఏమీ అవ్వదు. సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇదే మీరు నాకు చేసే హెల్ప్. సో మీకు ఇంకా ఎంతో మందికి ఎన్నో ఏరియాలు నేను కవర్ చేస్తాను. విశాఖపట్నం అంతా అయిన తర్వాత ప్రతి ఏరియా మీ ఏరియాలు కూడా వస్తాను. మీరు కామెంట్ చేయండి, ఏ ఏరియాలో ఉన్నారో, ఎక్కడ ఉన్నారో మీరు కామెంట్ చేయండి. ఆ ఏరియాని కూడా కవర్ చేద్దాం. ఎందుకంటే మీ ఏరియా వేరే ఏరియా వాళ్ళు చూడరు కదా. సో చాలా మంది సిటీలు కవర్ చేస్తారు, మంచి మంచి లొకేషన్స్ కవర్ చేస్తారు. కానీ విలేజ్ల్లో కూడా మంచి మంచి లొకేషన్స్ ఉంటాయి, అవి కూడా మరి మనం చూపెట్టాలి. అదే నా యొక్క సంకల్పం. అంటే మనము ఇండియాలో ఉన్న ప్రతి ఏరియాని, ప్రతి ప్రతి పల్లెటూరిని కూడా, ప్రతి సిటీని, పట్టణాన్ని అన్నింటిని కూడా చూపెట్టాలని నా యొక్క ఉద్దేశము. సో ఇక్కడ వెళ్తా ఉంటే మనకి ఒక రోప్ వే కూడా కనపడుతుందండి పైన, అది కూడా మీరు చూద్దరు. కానీ ఇది కైలాసగిరి హిల్స్ మాట. ఈ కైలాసగిరి హిల్స్ లో మనకి మంచి మంచి అంటే లొకేషన్స్ ఉంటాయి. మళ్ళీ దీంట్లో కైలాసగిరి పై చూడండి పైన, ఇది కైలాసగిరిలో ఇది మన రోప్ వే మాట. రోప్ వే అనేది ఇలాగ వెళ్తది ఆ విధంగాను. సో ఈ విధంగా మరి Kailasagiri అనేది మనం ఎక్కుతున్నాము. మీకు బై వాక్ వెళ్తున్నాం కదా, మీకు వీడియో కొద్ది కదులుతున్నట్టు ఉంటుంది. చూడండి, ఇక్కడ షాప్స్ కూడా ఉంటాయి ఈ విధంగాను. అదేవిధంగా మనకి పిల్లలు ఆడుకోవటానికి కూడా ఈ విధంగా లొకే లొకేషన్లో ఇవన్నీ కూడా పెట్టారు పిల్లలు ఆడుకోవటానికి. ఇది పైన రైల్వే స్టేషన్ అండి ఇది. సో ట్రైన్ వస్తుంది, ఈ ట్రైన్ ద్వారా ట్రైన్ పట్టాలి సరే, ట్రైన్ పట్టాలి మొత్తం ఈ ట్రైన్ ద్వారా మొత్తం అంతా చూడొచ్చు. ట్రైన్ వెళ్ళిపోయింది, టైం లేదు. సో షాపింగ్ అండి, షాపింగ్స్ ఉంటాయి. అదే లెఫ్ట్ సైడ్ మనకి ఇక్కడ ఫుడ్ సెక్షన్ కూడా ఉన్నది లెఫ్ట్ సైడ్ వెళ్తుంటేనే. ఓకే, సో మళ్ళీ వద్దాం బ్యాక్ సైడ్. చూడండి, welcome Kailasagiri, welcome Kailasagiri hills, welcome Kailasagiri hills. Okay, మీకు మార్నింగ్ ఎయిట్ థర్టీ నుండి మనకి ఈవినింగ్ ఎయిట్ థర్టీ వరకు ఉంటుంది. లోపల కొన్ని పిల్లలు ఎంజాయ్ చేయడానికి కొన్ని మీకు ఇక్కడ ఇచ్చారండి. ఇదంతా బై వాకే తిరగాలి తప్ప మరి వెహికల్ తోటి వెళ్తా ఉండదు. అందుకని దిగి నేను మీకు చూపెడతా ట్రై చేస్తున్నాను. ఇవన్నీ కూడా పిల్లలు ఆడుకునే మాటకి. సో ఒకసారి మీరు ఎప్పుడు వచ్చినా కూడా ఎయిట్ థర్టీకి వచ్చేస్తే బాగా ఎంజాయ్ చేసి వెళ్ళొచ్చు. ఫుడ్ కూడా ఇక్కడ దొరుకు అంటే మనం పార్సిల్ తెచ్చుకున్నాము, పార్సిల్ అయితే కొద్ది బాగుంటుంది. తీసుకురాని వాళ్ళు అయితే ఇక్కడే మీరు చెయ్యొచ్చు. చూడండి, ఇలాగ ఇక్కడ అనేక ఉంటాయి. అలాగే ఇక్కడ మీకు ఇవో మనకి ఉయ్యాలు కూడా ఉంటుంది. సో చూసారు వాళ్ళు ఏ విధంగా ఎంజాయ్ చేస్తున్నారను. సో అదేవిధంగా పిల్లలు చూడండి ఎలాగ ఎంజాయ్ చేస్తున్నారు. ఓకే, పిల్లలే కాదు ఇక్కడ పెద్దవాళ్ళు కూడా ఇలాగా ఎంజాయ్ చేస్తారండి. పెద్దవాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తుంటారు చూడండి. సో అబ్బాయి చూసారా ఎంత వస్తున్నాడో, అలాగా ఎంజాయ్ చేస్తుంటారు. అదేవిధంగా ఇక్కడ అనేకమైనటువంటి యాక్టివిటీస్ ఉంటాయండి. ఇక్కడ క్రికెట్ ఉన్నది, క్రికెట్ ఆట కూడా ఉన్నది. అదేవిధంగా వేరే యాక్టివిటీస్ కూడా మనకి ఇక్కడ జరుగుతాయి. సో నేను ఇంచుమించు మరి మధ్యాహ్నం టైం వచ్చాను, కొద్ది జనాలు తక్కువ ఉన్నారు. ఈవినింగ్ ఎక్కువ ఉంటారండి, బాగా ఎక్కువ ఉంటారు ఈవినింగ్. బాగా ఎండ కూడా ఎక్కువ ఉంది రోజు. ఓకే, సో పైన షాపింగ్స్ కూడా ఈ విధంగా ఉంటాయండి, ఈ విధంగా ఉంటాయి. సో ఇక్కడ అనేక రకాల ఐటమ్స్ మనకి ఇస్తారు. అంటే ఇవ్వటం అంటే మనం కొనుక్కోవాలి, అన్నీ ఉన్నాయి. మహాదేవ్ అడ్వెంచర్ అని చెప్పి ఒకటి పెట్టారు, restaurant and A C mini exhibition కూడా పెట్టారు. సో చూడండి, ఇది ఈ మధ్యనే పెట్టినట్టు ఉన్నారు, ఇంతకు ముందు లేదు, ఇది ఈ మధ్యనే పెట్టినట్టున్నారు. అదేవిధంగా పిల్లలు ఆడుకోవటానికి కావాల్సినటువంటి ఇవి కూడా ఉన్నాయి, కార్లు ఉన్నాయి చూడండి. హార్స్ రేస్ కూడా ఉంది ఇక్కడ ఈ విధంగాను. సో ఎవరు వచ్చినా కూడా ఇక్కడ హార్స్ రేస్ చేయడం ఉంది. బాబు హార్స్ రేస్ ఎంత తీసుకుంటారు?
వంద రూపాయలు.
ఓ ఈయన తన రైడరు హండ్రెడ్ రూపీస్ అంట. ఎంజాయ్ చేయొచ్చు.
సో ఇంకా ఇలా పైకి వెళ్తూ ఉంటే మనకి చాలా దూరం ఉంటుందండి. ఇక్కడ వెహికల్ లేదు. వెహికల్ ఉండి ఉంటే మీకు ఇంకా లొకేషన్ చాలా ఉన్నాయి లోపల. కార్ని మనకి విడిచిపెడతలేదు. సో చూడండి, ఇక్కడ ఇక్కడ మెయిన్ కైలాసగిరి హిల్స్ సంబంధించినటువంటి ఈ లొకేషన్స్ మాట ఇవి. సో ఇవన్నీ కూడా మనం బైవాకే తిరగాలి తప్ప మరి వెహికల్ లేదు. ఒక వెహికల్ ఉంటుంది, అది చివరికి తీసుకెళ్తుంది, కానీ ఆ వెహికల్ మరి కనపడట్లేదు. సో కైలాసగిరికి సింబల్ ఏంటంటే ఈ సింబల్ ఇదండి ఇక్కడ Kailasagiri సింబల్. ఓకే, సో ఈ విధంగా ఉంటాయండి లొకేషన్స్. ఒక మంచి లొకేషన్ మీకు చూపెడతానండి. మీకు ఎంత వీడియోలు ఎంత అయిపోతుందని చూస్తున్నాను. అవసరమైతే మీకు పార్ట్ వన్ పార్ట్ టూ కింద కూడా మీకు చూపెడతాను. ఇది అంతా కూడా కైలాసగిరి మాట. కైలాసగిరి హిల్స్ పైన ఈ విధంగా ఉంటుంది నేచర్ అంతా కూడాను. సో చల్లగా ఉన్నది ఇక్కడ. ఓకే, సో మెయిన్ ఇక్కడ ఎంత నీట్గా ఉంటుందంటే వీళ్ళే కారణం అండి హిల్స్ అంతా కూడాను. ఏం పేరు బాబు మీ పేరు?
హాయ్, నా పేరు సాయి.
సాయి. మీ పేరండి?
గోవింద్.
అండి. సో ఇక్కడ ఇంత డిగ్నిటీగా ఉంటుందంటే, ఇంత నీట్గా ఉంటుందంటే కారణం వీళ్ళే. సో గ్రేట్ పర్సన్స్. ఎందుకంటే మనందరం వీళ్ళు మంచి హెల్త్ ఇస్తున్నారు ఒక విధంగా చెప్పాలంటే. ఎందుకంటే ఇంత ఇంత ప్రకృతి ఇంత శుభ్రంగా ఉంటుంది, మనం ఎంజాయ్ చేస్తున్నామంటే కారణం వీళ్ళు. వీళ్ళకి thanks చెప్దాము మన ఛానల్ నుంచి. ఇండియన్ తెలుగు కార్ ట్రావెలర్ ఛానల్లో మీకు thanks చెప్తుందండి. సో వీళ్ళకి మనం ఎప్పుడు కూడా గౌరవించాలి. ఇక్కడే కాదు, మన వరల్డ్లో ఎక్కడున్నా కూడా మన ఫ్రెండ్స్ వీళ్ళు లేకపోతే మన అందరి హెల్త్ పాడైపోతుంది. సో కాబట్టి
ఈ పార్క్ అంతా శుభ్రంగా క్లీన్ చేస్తూ జనాలకి ఏ హాని జరగకుండా, బాత్రూమ్స్ ఏ వాటర్ ఇబ్బంది రాకుండా క్లీన్ గా చూస్తున్నాను.
చూడండి చూడండి అంటే ఈ రోజున వీళ్ళు ఇక్కడ ఇక్కడ ఉన్న పరిసర ప్రాంతాలని
నేను ఇక్కడ కష్టపడి మా కడుపు కోసమే కాకుండా.